Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అంటే బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. హల్లెలూయా. నీ భారం ఆయన మీద మోపమని, ఆయనే నిన్ను ఆదుకుంటాడని ప్రభు ఈ దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. నిజమే, ఈ లోకంలో సంచరిస్తున్నటువంటి, జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక భారాలు కలిగి ఉన్నారండి. అందుకోసమే కొంతమందిని పిలవడం, కొంతమందిని విడిచిపెట్టడం కాదు, కానీ ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా, సమస్త జనుల్ని కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఏమని ఆహ్వానిస్తున్నాడంటే, మీ భారం ఏదైతే ఉందో అది నాకు అప్పగించండి, మీరు నెమ్మది కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎందుకోసమండి భారాలు, ఎందుకు ఈ భారాలు బాధ్యతలు అని అంటే, ప్రతి ఒక్కరు కూడా భారం ఏంటి? కష్టపడాలి, పని చేసుకోవాలి, సంపాదించుకోవాలి, కడుపు నిండా అన్నం తినాలి, వేసుకోవడానికి వస్త్రాలు కావాలి, గృహం కావాలి, ఇలాగా ఏదో ఒకటి ఆలోచనలు గురిగా పెట్టుకుని ప్రయాసపడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు కదా, ఏం తిందుమా, ఏమి తాగుదమా అని మీ యొక్క దేహాల గురించి వాటి గురించి మీరు ఆలోచించమాకండి. అన్ని జనులైతే దీని గురించి ఆలోచన చేస్తారు. అయితే మీ పరలోకపు తండ్రికి తెలుసు మీకు ఇవన్నీ ఇవ్వాలి, మీకు అన్నీ అవసరమని ఆయనకు తెలుసు కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తాడు. అయితే మీరు మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. కొంతమంది వారి భారాలు విస్తారంగా ఉంచేసుకొని ప్రభు సన్నిధానానికి రాలేరు, ప్రభు వాక్యాన్ని ధ్యానించలేరు, ప్రార్థనలో కూర్చొని మోకరించి ప్రార్థన చేయలేరండి. అదేంటంటే వారు అంటారు కదా, ప్రార్థన నడవట్లేదండి, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నేను ప్రార్థనలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకోసమంటే కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరుచుకుంటే నా యొక్క బరువులే, నా యొక్క బాధ్యతలే, నా భారాలే గుర్తుకొస్తున్నాయి, నేను చేయలేకపోతున్నాను అని ఇలాగా చెప్తూ ఉంటారు కదా. ఎందుకోసమంటే ఇక భారాలని దృష్టిలో పెట్టుకొని యేసు ప్రభుతో, తండ్రితో హృదయపూర్వకంగా సంపూర్ణంగా మాట్లాడలేరు, ప్రార్థన చేయలేరు, వాక్యాన్ని ధ్యానించలేరు. చూసారా, అసలైంది ఉత్తమమైంది ఒకటేనంట. మరియా మార్తలు ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు యేసు ప్రభుని భోజనానికి పిలిచారంట. అయితే మరియ ఉత్తమమైనది ఎన్నుకుంది, మార్త మాత్రం విస్తారమైన పనులు పెట్టుకొని వంటలు చేస్తూ ఉందంట. మరియ మాత్రం యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటా ఉందంట. అప్పుడు మరియ మార్త అంటుంది కదా, నేను ఇంత కష్టపడుతున్నాను, నాకు సహాయం చేయమని, మరియ నాకు సహాయం చేయకుండా అక్కడ కూర్చొని మాటలు వింటుంది కదా, నీకు చింత లేదా అని అడుగుతుంది యేసు ప్రభు. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మరియ ఉత్తమమైనది ఎన్నుకుంది, కావాల్సింది ఒక్కటే అని చెప్పాడు ఆయన. విస్తారమైనటువంటి భారాలు మనం వాటి గురించి ఆలోచన చేసుకొని మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెదకమన్నాడు కదా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఆయన చిత్తాన్ని ప్రక్కన పెట్టేసుకొని మనం ఎంతకాలం భారాలు మోసుకుంటూ వెళ్ళినా కూడా మన భారం మనం తేలిక చేసుకోలేమండి. ఈ మాట వాస్తవమైనది. మన భారం మనము తేలిక చేసుకోలేం. మన భారాన్ని తీయాలి ఎవరొకడు. మనం యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటూ ఆయన ఎలాగ నడవమన్నాడు అలాగ నడుస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉంటే మన భారాన్ని ఆయనకు అప్పగిస్తే, నా భారం తీసేయ్యా, నా భారం నుంచి నన్ను విడిపించని మన భారం ఆయన మీద మోపి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం వెదికే వారంగా ఉంటే కనుక మనకేమిస్తాడంటే నెమ్మదిస్తాడంట, మనల్ని ఆదుకుంటాడంట. నీతిమంతుల్ని ఆయన ఎన్నడూ కదలనీయుడు అంటున్నాడు. అలాగ మనం కనుక ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెదికే వారంగా ఉంటే మనల్ని ఏమని పిలుస్తారంటే నీతిమంతులు అని పిలుస్తూ ఉంటారనమాట. అబ్రహాము మొట్టమొదట అయితే తెలియదండి, అనీతిమంతుడుగా ఉన్నాడు. తర్వాత దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడను, నీతిమంతునిగా మార్చబడ్డాడు. అబ్రహాం యొక్క భారాలన్నీ కూడా ఆయనే తీసుకున్నాడు. అబ్రహాంని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడండి, ఎంతగా దీవించాడు. కొంత తన కుటుంబంతో కలిసి కొంత తన సొంత గ్రామం నుంచి బయటకు వచ్చాడు. ఎంత విస్తరింప చేశాడంటే ఆ లోతు యొక్క పనివారికిని, అబ్రహాం యొక్క పనివారికిని గొడవలు వస్తూ ఉంటే మనం విస్తరించబడ్డాం కదా, నువ్వు ఒక దిక్కు వెళ్ళిపో, నేను ఒక దిక్కు వెళ్ళిపోతానని అబ్రహాం మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంత విస్తారంగా దేవుడు ఆశీర్వదించాడో కదా. ఎందుకోసమంటే అబ్రహాము మొట్టమొదటిగా తన భారం వైపు, బాధ్యతల వైపు చూడలేదు, కానీ ఆయన దేవుని నీతిని రాజ్యాన్ని వెతకడం అంటే తండ్రి ఏదైతే చెప్పాడో అది చేయడం. ఆయన అన్నాడు కదా, నీ సొంత గ్రామాన్ని ఊరిని విడిచిపెట్టి నేను చెప్పే ప్రాంతానికి నువ్వు వెళ్ళన్నాడండి. నేను ఇక్కడే ఉంటాను, నేను నా ఆలోచన ప్రకారం ఉంటానని అబ్రహాం అల్లా. అందుకోసమే అబ్రహాం ఏం చేశాడు, దేవుడు ఉన్నత స్థలముల మీద కూర్చోబెట్టాడు, ఎత్తైన శిఖరం మీద ఆయన్ని కూర్చొని పెట్టాడు. సంతానం కొదువుగా ఉంటే శ్రేష్టమైనటువంటి గొప్ప లక్షణాలు కలిగినటువంటి, గొప్ప గుణాలు కలిగినటువంటి ఇస్సాకునిచ్చి దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు అనే పేరుకి నవ్వు అని అర్థం. తన జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని సంపూర్ణంగా ఇచ్చాడండి. కాబట్టి మన భారాల గురించి మనం చింతించి ఆ భారాల వైపే చూస్తూ అక్కడ ఆగిపోకుండా ఆ భారాలు తీసేయగల సమర్థునికి అప్పగించి ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతుకుదాం. తద్వారా ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ భారము ఆయన మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడు నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. నిజమే, మా భారాలు నీ మీద మోపి మేము భారాలతో చింతిస్తూ ఆగిపోకుండా, ఏది తినాలో ఏది త్రాగాలో చింతిస్తూ కూర్చోకుండా నీ నీతి నీ రాజ్యాన్ని మేము వెదికే వరంగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, తద్వారా నాయన నీతిమంతులు ఎన్నడూ కదలడన్నావు ప్రభా. అటువంటి స్థితిలో మేమందరం కూడా జీవించడానికి మీరు సహాయం చేయమని, మేమందరం కూడా నీ నీతి నీ రాజ్యాన్ని వెదికే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని, నీ పనిలో మమ్మల్ని పాలిభాగస్తులను చేయమని, తద్వారా మా భారాలన్నిటి నుంచి మేము విడుదల పొందుకోవడానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.